లక్ష్మీదేవి ఏ స్థానంలో నివాసం ఉంటే ఏ ఫలితం లభిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మానవులందరికీ ఇష్టమైన దైవం లక్ష్మీదేవి. ఆవిడ అనుగ్రహాన్ని వాంఛించని వారు అనేవారు ఉండరు. అయితే ఆ తల్లి కరుణ పొందిన వినయంతో ఉండేది కొందరైతే, అహంకారపూరితులై అష్టకష్టాలు పడేది మరికొందరు. కనుకనే పెద్దలు మానవ శరీరంలో ఆ తల్లి ఎక్కడ నివసిస్తే ఏ ఫలితాలు వస్తాయో సంకేత రూపంలో తెలియచేశారు. ఈ విషయాన్నే జ్యోతిష శాస్త్రరీత్యా పరిశీలిస్తే మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఇప్పుడు పెద్దలు చెప్పిన సూచనలను చూద్దాం. అమ్మవారు పాదస్థానంలో ఉంటే ఆ మానవునకు పెద్ద పెద్ద భవంతులు, విలాసవంతమైన గృహాలు లభిస్తాయట. తొడలలో అమ్మవారి శక్తి ఉంటే ధన సమృద్ధి విశేషంగా కలుగుతుంది. గుహ్య భాగంలో ఉంటే భార్యాసుఖం, సాంసారిక ఆనందం లభిస్తుంది. రొమ్ము భాగంలో ఉంటే మనోరథాలు శీఘ్రంగా సిద్ధిస్తూ ఉంటాయి. కంఠభాగంలో ఆ తల్లి తేజస్సు ఉన్నప్పుడు ఆభరణ ప్రాప్తి కలుగుతుంది. ముఖంలో లక్ష్మీదేవి నివాసమై ఉన్నప్పుడు అన్న సమృద్ధియే కాక అప్రతిహతమైన ఆజ్ఞాశక్తి, మధురమైన కవితాశక్తి, పాండిత్యము లభిస్తాయి. ఇక ఈ ఆరు స్థానాలు దాటి తలపైకెక్కిందో వాని దగ్గర నిలబడదు. వివేకహీనుడై దుష్కార్యాలు చేసి తెలివి మాలిన తనంతో ఆమె అనుగ్రహాన్ని కోల్పోతాడు. ఈ విషయాన్ని దత్తాత్రేయ స్వాముల వారు దేవతలకు బోధించి ఉన్నారు. జ్యోతిషరీత్యా పరిశీలిస్తే లక్ష్మీదేవికి సంబంధించిన గ్రహమైన శుక్రుని సంచారంతో పై సంకేతాలు ఖచ్చితంగా సరిపోలుతున్నవని జ్యోతిషకారులు చెబుతున్నారు. జగన్మాత ఆగు ఆ తల్లి కృప హఠాత్తుగానో పుట్టుకతోనో మనపై కలుగవచ్చు. పూర్వజన్మంలో మనం చేసిన సత్కర్మలో, ఇప్పటి సత్ప్రవర్తనమో, మన తల్లిదండ్రులు చేసిన పుణ్యమో దానికి కారణం కావచ్చు. సంపదలను అనుగ్రహించే ఆ తల్లి ఆ సంపదలను సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అని పరిశీలిస్తుంది. ఆ డబ్బు చేరటంతో మదమెక్కి ప్రవర్తిస్తే రాక్షసుల లాగానే ఎప్పుడో ఏమరపాటున ఆ తల్లిని తలపైకెక్కించుకుని కళ్ళు కూడా అక్కడే ఉంటాయనే పెద్దలు కళ్ళు నెత్తికెక్కాయిరా అని తిట్టేవారు. కానీ కాని పనులు చేసి కష్టాలు పాలు కాకూడదు. అమ్మ దయతో చేరిన ఆ ధనాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ధర్మ కామ మోక్షాలను సాధించుకోవటానికి జాగ్రత్తగా వినియోగించుకోవాలి. చూసారు కదా, లక్ష్మీదేవి ఏ స్థానంలో నివాసం ఉంటే ఏ ఫలితం లభిస్తుందనే పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక ఆసక్తికర విషయాలకై మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ పోస్ట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for.